హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మా ఇంట్లో స్పెషల్ ఏంటో తెలుసా? గోంగూర రొయ్య పట్టు కర్రీ. అది ఎలా చేయాలో చూద్దాము. ముందుగా కావాల్సింది రొయ్య పొట్టు, తర్వాత ఒక వెల్లుల్లిపాయ, 4 టమోటాలు, ఒక 10-20 పచ్చిమిర్చి, 2 కట్టల గోంగూర మొత్తం నీట్గా కడిగి పెట్టుకొని రెడీ చేసి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఆ తర్వాత స్టవ్ ముట్టించుకొని బాణలు పెట్టి, చిన్న బాణలు పెట్టి దాని మీద రొయ్య పొట్టు బాగా వేపుకోవాలి. దాన్ని కొంచెం వేగిన తర్వాత కొంచెం ఎర్రగా, అంటే కొంచెం బాగా వేగిపోయిన తర్వాత బాగా వేయించుకోవాలి ఫ్రెండ్స్. వేగిన తర్వాత దాన్ని సపరేట్గా ఒక ప్లేట్లో తీసుకొని అదంతా బాగా ఆ రొయ్య పొట్టును మొత్తం బాగా మిక్స్ చేసిన తర్వాత ఏమవుతుందంటే రొయ్య పొట్టు విడిపోతుంది, దాంట్లో ఉన్న పౌడర్ అంతా సపరేట్ అయిపోతుంది ఫ్రెండ్స్. చూడండి, అది తీసి ఇంకొక ప్లేట్లో పెట్టుకున్నాము. అది ప్లేట్లో పెట్టుకునేది కాస్త మళ్ళీ దీన్ని నీట్గా అట్లా ఇట్లా చేసిన తర్వాత అలా సపరేట్ చేసాము. అది నేను ముందు ఇది పెట్టాను వీడియోలో. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. దాన్ని మిక్స్ చేసిన తర్వాత దాన్ని సపరేట్ చేసుకొని అలా ప్లేట్లో ఉంచుకోవాలి. దాన్ని మళ్ళీ సపరేట్ చేసిన దాన్ని నీట్గా కడిగి ఒక ప్లేట్లో పెట్టుకున్నాము. తర్వాత గోంగూర, ఆనియన్స్ అండ్ టమోటా అన్నీ కట్ చేసి రెడీగా చేసి పెట్టుకోవాలి. కడిగిన రొయ్య పొట్టు నీట్గా క్లీన్ చేసుకోవాలి ఫ్రెష్ వాటర్లో. అలా వస్తుంది. ఆ సపరేట్ చేసుకున్న రొయ్య పొట్టు వేపాం కదా, దాన్ని సపరేట్ చేసుకున్న రొయ్య పొట్టు అలా. తర్వాత ఒక కుక్కర్ బౌల్ తీసుకొని దానిలో గోంగూర, ఆ 2 కట్టల గోంగూర మనం విడిగా పెట్టుకున్నాం కదా, కడిగి నీట్గా పెట్టుకున్నాము గోంగూర. నెక్స్ట్ వచ్చి పచ్చిమిర్చి, టమోటా ముక్కలు, ఆనియన్స్ అండ్ అలాగే పచ్చిమిర్చి కూడా అందులో 3 కలిపి వేసుకోవాలి.
మూడు వేసుకున్న తర్వాత దీన్ని స్టవ్ పైన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. స్టవ్ పైన పెట్టుకొని ఒక గ్లాస్ వాటరు పోసుకోవాలి అందులో. అంటే అదంతా ఉడకడానికి సరిపడా వాటర్ వేసుకోవాలి. వేసుకొని సిమ్లో పెట్టుకొని ఒక 10 మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ ఉడికించుకోవాలి ఫ్రెండ్స్.
అందిస్తాయి. అందుకే ఇది నాలుగో వంతు మాయిశ్చరైజింగ్ క్రీమ్ స్కిన్ nutrients కలిసినప్పుడు నిషి నువ్వు మెరిసిపోతున్నావు అంటారు.
సరే, దాంట్లో కావాల్సినవి జీలకర్ర అండ్ కొంచెం సాల్ట్. ఇలా ఉడికిన తర్వాత 10 మినిట్స్ తర్వాత అలా ఉడికిన తర్వాత ఇవన్నీ మూడు ధనియాలు కొంచెం, జీలకర్ర కొంచెం, ఉప్పు, కల్లుప్పు తగినంతగా వేసుకొని మళ్ళీ దాన్ని బాగా కలిపెట్టుకొని మళ్ళీ కాసేపు బాగా ఉడకనివ్వాలి.
అప్పుడు నేనంటాను వాట్స్ the difference? పోషణతో కూడిన మెరిసే చర్మం కోసం.
ఉడికిన తర్వాత దాన్ని దించేసి ఇలా ముద్దకంతో బాగా దాన్ని బాగా మెల్టింగ్ చేసుకోవాలి, అంటే బాగా మెదుపుకోవాలన్నమాట. అలా మెదిపిన తర్వాత ఇలా ఇలా అవుతుంది కదా, అప్పుడు మనం పోపుకి రెడీ చేసి పెట్టుకున్నాము దాన్ని చిన్న బాండలు పెట్టుకొని తర్వాత దానిలో కావాల్సిన ఆనియన్స్, పోపు గింజలు అన్నీ మనకు తెలిసినవే కదా. దానికి కావాల్సినవి 2-3 ఉంటాయి కదా, తెల్లగడ్డలు 3 వేసుకోవాలి, ఆనియన్ ఒక ముక్క, మన కడిగి పెట్టుకున్న రొయ్య పొట్టును మళ్ళీ దాంట్లో బాగా వార్చుకోవాలి. బాగా దాన్ని బాగా వార్చిన తర్వాత మనం ఆల్రెడీ చేసి పెట్టుకొని ఉంటాం కదా గోంగూర, బాగా అదే ముదుకంతో బాగా మెదుపుకొని ఉంటాం కదా, అది తీసుకొచ్చి ఇందులో వేయాలి. పోపులు అవన్నీ పెట్టుకున్న తర్వాత రొయ్య పొట్టు వేసుకున్న తర్వాత మనం మెదుపుకున్నది ఈ గోంగూరను తీసుకొచ్చి అందులో వేసి మళ్ళీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంత రొయ్య పొట్టు ఇటు గోంగూర రెండు బాగా కలిసేలాగా బాగా కలిపెట్టుకోవాలి. బాగా మిక్స్ అవ్వాలి ఫ్రెండ్స్. ఆల్రెడీ మనం ఇది వేపున్నాము, దాన్ని మళ్ళీ నీట్గా ఫ్రెష్ వాటర్లో కడుక్కొని సైడ్ పెట్టాలి. ఎందుకంటే దాంట్లో ఏమైనా ఇసుక అటువంటి ఏమైనా ఉన్న రొయ్య పొట్టులో క్లీన్ అయిపోతాయి. తర్వాత ఇలా వేపుకున్న తర్వాత దాన్ని మూత పెట్టి మళ్ళీ ఒక 10 మినిట్స్ ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత ఇలా వస్తుంది. 10 మినిట్స్ తర్వాత అంతా మిక్స్ అయిపోయి చూడండి ఎలా ఉందో గోంగూర రొయ్య పొట్టు కర్రీ.